ఈరోజు 21/9/2025.
సార్, కొంచెం వాయిస్ పెంచండి సార్.
ఈరోజు 21/9/2025 1 గంట సమయంలో మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. సుంకులమ్మ టెంపుల్ సమీపంలో, ఆత్మకూరు రోడ్డుకు సుంకులమ్మ టెంపుల్ సమీపంలో గంజాయి ట్రాన్స్పోర్ట్ అండ్ సెల్లింగ్ జరుగుతుందని చెప్పి మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ మేరకు మా ఎస్ఐ చంద్రశేఖర్ గారు, మరి అగ్రికల్చర్ ఆఫీసరు, పంచాయతీదారులు, మా సిబ్బంది అందరం కలిసి అక్కడికి సుంకులమ్మ టెంపుల్ నాగరంగం వెంచర్ దగ్గరికి పోతే అక్కడ ఒక నలుగురు వ్యక్తులు ఉన్నారు. ఆ నలుగురు వ్యక్తులు ఉండి మా పారిపోవడానికి ప్రయత్నిస్తే మా చేజ్ చేసి క్యాచ్ చేసి పట్టుకుని వాళ్ళ దగ్గర విచారిస్తే వాళ్ళ దగ్గర గంజాయి ప్యాకెట్లు హాఫ్ కేజీ దగ్గర వరకు, ఒక హాఫ్ కేజీ వరకు బండిలు దొరికింది. ఆ నలుగురు వ్యక్తులు విచారిస్తే మొదటి వ్యక్తి వచ్చేసి కావేటి రాజు, సన్ ఆఫ్ నాగశేషులు. ఇతనిది ఆత్మకూరు టౌన్. ఇతను మెయిన్ గాంజా ట్రాన్స్పోర్టర్, కింగ్ పిన్. ఇతను వచ్చేసి ఒరిస్సా నుంచి తెప్పించి ఇక్కడ లోకల్ వెండర్స్కు కేజీ 5,000 లెక్కన తెచ్చి ఇక్కడ 18,000కు అమ్ముకుంటాడు. ఇతడు దాదాపు గత సంవత్సరం నుంచి ఇదే వ్యాపారం చేస్తున్నాడు. ఇతని మీద ప్రీవియస్గా ఎక్సైజ్ కేసులు, సరాయి కేసులు ఉన్నాయి. బట్ దాంట్లో వచ్చేసి సరిపోక మళ్ళా రీసెంట్గా 2 ఇయర్స్ నుంచి దీనిలోకి మళ్ళీ గంజాయి వ్యాపారంలోకి దిగినాడు. దిగేసి ఇక్కడ లోకల్గా నందికొట్కూరు టౌన్లో ఎస్ఎస్ఆర్ నగర్లో ఉన్న పింజరి మాబూషా, దూదేకుల ముర్తుజావలి వీళ్ళిద్దరూ వరుస అన్నదమ్ములు అవుతారు. వీళ్ళు వాళ్ళ దగ్గర నుంచి, రాజు దగ్గర నుంచి కొని ఒక్కొక్క ప్యాకెట్ ఇది దగ్గర దగ్గర ఇవి ఒక 10 గ్రామ్స్కి 12 గ్రామ్స్ ఉంటాయి. ఈ ఒక్కొక్క ప్యాకెట్ 500 లెక్కన అమ్ముతారు కన్జ్యూమర్లకు. సో వీళ్ళిద్దరు ప్లస్ ఈ సోహైల్ అనేటోడు మహబూబ్ బాషాకు ఫ్రెండు. వాడు కూడా ఈ మహబూబ్ బాషాతో పాటు ప్యాకెట్లు తీసుకుని కొన్ని అమ్ముకోవడం, వ్యాపారం చేసుకోవడం, వచ్చిన ఆదాయంను జల్సాలు ఎంజాయ్మెంట్ చేయడం అనేది ఇక్కడ వీళ్ళకి అలవాటు పడినారు. దీంట్లో A5 వచ్చేసి అక్యూజ్ కావేటి నాగశేషాద్రి. ఇతను వచ్చేసి కావేటి రాజుకు A1కు కొడుకు, ఈ అస్కాన్ ఉన్నాడు. ఇంకా ఇద్దరు కలిసి ఇక్కడ నుంచి ఒరిస్సా నుంచి తీసుకుని వచ్చి ఇక్కడ లోకల్గా అన్ని టౌన్లోకి తిరుగుతూ అమ్ముతూ ఉంటారు.